విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము కన్యా రాశి వారికి జూన్ నెల లోపల చేయాల్సిన ముఖ్యమైన పరిహారాల గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. జూన్ నెల లోపల కన్యా రాశి వారు ఈ 4 పరిహారాలు తప్పకుండా ప్రతిరోజు చేయండి. 30 రోజులు చేయాల్సిన ఛాలెంజ్ ఇది మీకోసం ఉండబోతుంది. ఇది ఒక రకంగా ఛాలెంజ్ కాదు, మన ఒంట్లో మనలో ఉన్న శ్రద్ధ భక్తిని బయట పెట్టే సమయం. కాబట్టి మనిషికి ఏంటంటే కాస్త కష్టాలు ఉన్నప్పుడు దేవుడు గుర్తొస్తాడు. కానీ ఆ కష్టాలు ఉన్నప్పుడు చేసిన పూజ అంతే దేవునికి ఎక్కదు. ఎందుకు ఎక్కదంటే మనము సమస్య గురించి ఆలోచిస్తుంటాము, దేవుని గురించి అంత విశ్వాసం ఉండదు. ఎందుకంటే ఎవరైతే నిజంగా భక్తులు ఉన్నారో వాళ్ళు సమస్య గురించి ఆలోచించరు. ఎవరైతే కొత్త కొత్తగా ఇందులో పాల్గొన్నారో అంటే కొత్త కొత్తగా దేవుని ఎవరైతే పూజించుతున్నారో ఉన్నాడా లేడా చేస్తే అవుద్దా కాదా అనేవారు వాళ్ళు దేవుణ్ణి బాహ్య శరీరంతో పూజించుతారు. కానీ మనసులో ఆ సమస్య గురించి ఎక్కువ గుర్తించుకుంటుంటారు. నిజంగానే సమస్య తీరుద్దా లేకపోతే అందరు అబద్ధం చెప్తున్నారా అంటే మనసులో ఒక రకమైన డౌట్ అయితే ఉంటుంటది. కాబట్టి మీరు శ్రద్ధతో చేయండి, అన్ని తప్పకుండా నెరవేరుతాయి. ఫస్ట్ ప్రతిరోజు మీరు శివునికి అభిషేకం చేయాలి. ఎలా చేయాలి? గంగాజలం లోపల తెల్ల నువ్వులు వేసి శివునికి ప్రతిరోజు మీరు అభిషేకం చేయాల్సింది. రెండోది, మీ ఇంట్లో గణపతి ఉన్నట్లయితే మీ ఇంటి చుట్టుపక్కల ఏదైనా వినాయకుడి గుడి ఉన్నా కూడా పర్వాలేదు. ప్రతిరోజు కొబ్బెర అదే రకంగా బెల్లం అక్కడ గణపతికి నైవేద్యం పెట్టండి. అందులో కాస్త మీరు తీసుకొని ప్రసాదం తీసుకొని ఇంకా మీ పని ఏదైతే ఉందో అది మీరు చేయడానికి వెళ్ళండి. మూడో పరిహారం ఏంటంటే ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ప్రతిరోజు సూర్య నమస్కారం తప్పకుండా చేయండి. నాలుగోది, మీకు వీలు ఉన్నప్పుడు మ్యాక్సిమం అంటే వీక్ అంటే వారానికి ఒకసారైనా మీరు ఏదైనా గుడికి వెళ్ళండి. గుడికి వెళ్ళి అక్కడ సేవ చేయండి. ఎలాంటి సేవ చేయండి? శారీరకంగా సేవ చేయండి. శారీరకంగా అంటే అక్కడ క్లీన్ చేయడము, శుచి శుభ్రత చూడడము, అక్కడ నూక్కోవడము, పరిశీలన తూడ్చడము, అక్కడ ఏదైనా అంటే అవసరమైన బాసాలు తోమడం ఏవైతే ఉంటాయో మన శారీరకంగా ఏదైతే మన బలం ఏదైతే ఉంటుందో దాన్ని అక్కడ భగవంతుడి ఆ గుడికి ఉపయోగించాలి అక్కడ మనం.
అది సేవ చేయండి. ఇక లాస్ట్ ఏంటంటే ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా మీరు చదువుకోండి. విష్ణు సహస్రనామం చదువుకుంటే ఏమవుతుంది, భౌతిక జీవితంలో అవసరమైన వస్తువులు మనకు అందరికీ దక్కుతుంటాయి. అందులో కన్యారాశి ఇది వైశ్యరాశి కాబట్టి కన్యారాశి వారికి ఆర్థిక క్షేత్రాల్లో ఇబ్బంది ఉండకూడదంటే శ్రీహరి నారాయణుని ఎక్కువ ఆరాధించాలి. అందుకే విష్ణు సహస్రనామ స్తోత్రం మీరు ప్రతిరోజు తప్పకుండా చదువుకోవడానికి ప్రయత్నించండి. 30 రోజులు చేయండి. అందులో 10 రోజుల తర్వాత మీకే దీన్ని మెస్పరైజ్ అవుతుంది. దీని అనుభవం ఏదైతే ఉందో మీరు పాజిటివ్గా పొందగలుగుతారు. శ్రీమాత్రే నమః.